ప్రేక్షకులందరికీ నమస్కారం. రహస్యతంత్రం కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనతో పాటు ప్రముఖ జ్యోతిష్యులు, ఆధ్యాత్మికవేత్త Rajan Nambudri గురువుగారు ఉన్నారు. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, ఇంట్లో cheepuru ఎలా పెట్టాలి, ఎక్కడ పెట్టాలి అనే విషయాల్లో చాలా మందికి చాలా సందేహాలు ఉంటాయి. అయితే చీపిరి వల్ల కూడా ఐశ్వర్యం లభిస్తుంది అని అంటూ ఉంటారు కదా గురువుగారు. అసలు ఈ చీపిరి స్థానం ఏంటి? ఆ స్థానం ఎక్కడ ఉంటుంది? అండ్ దాన్ని ఎలా పెడితే మనకి ఐశ్వర్యం వృద్ధి అవుతుంది?
తప్పకుండా అమ్మా. ముందుగా శ్రీ మహాగణపతి దేవతాభ్యో నమః. చూసే వీక్షకులందరికీ అందరికీ నమస్కారం. వాస్తవానికి చీపురు అనేటప్పటికీ మనకి రెండు రకాలమైనటువంటి చీపుర్లు కనపడుతుంటాయి. ఒకటి వాకిలి ఊడ్చేవంటి కొబ్బరి చీపురి, ఇంట్లో ఊడ్చడానికి బాంబే చీపురి అది ఇది అంట, అంటే కొండ చీపుర్లు. సో ఇల్లు శుభ్రం చేసేదానికిను ఐశ్వర్యానికి ఏంటి లింక్? అది ఏ మూల పెట్టుకుంటే ఐశ్వర్యం ప్రాప్తం కలుగుతుంది? చాలా వరకు ఇంట్రెస్టింగ్ స్టోరీ ఇది. చాలా అద్భుతమైన వంటి ఒక పవర్ఫుల్. పూర్వం పూర్వీకులు వీళ్ళంతా కూడా ఏం చేసేవాళ్ళంటే, ఈ మధ్య కాలంలో చీపురు దాటుతున్నారు. ఇలా గుమ్మానికి అడ్డాన్ని వేసు, అలా వేసు, దాటి తొక్కి చేయి చేయటం అనేది జరుగుతుంది. సో అప్పుడు చీపురులో కూడా తొక్కేవాళ్ళు కాదు, దాన్ని అంత పవిత్రంగా చూసేవాళ్ళు. కాబట్టి వాళ్ళకి పాడి పంటల్లో అంతటి ఐశ్వర్యం వచ్చేది, అంతటి ఒక ఇదిగా ఉండేది. ఇంకోటి ఏంటంటే అరిగిపోయిన వంటి చీపుళ్ళు, పా పుల్లలు ఊసిపోయిన వంటి చీపుళ్ళు, దాన్ని గుచ్చి దారం కట్టి కట్టి ఊడుస్తూ ఉంటారు. అలా ఊడుస్తూ ఉంటే ఐశ్వర్యం పోతుంది తప్ప రాదు.
అవునా? ఎందుకు గురువుగారు?
ఎప్పుడు కూడాను అరిగిపోయిన వంటి చీపుళ్ళతో ఊడవకూడదు. కొంతమంది ఏం కొంటాంలే దీన్నే అడ్జస్ట్ చేద్దాంలే అనేసి కొన్ని ప్లాన్స్లో ఉంటారు. సో దానివల్ల ఏమవుతుందంటే అది రావాల్సిన వంటిది ఏదైతే ఉందో రాకుండా అది దూరం అయిపోతుంది. అందుకే అరిగిపోయిన వంటి చీపుళ్ళతో ఇల్లు కడగటాలు కానీ, తుడవటాలు కానీ, చీపుడు చిమ్మటాలు కానీ చేయకూడదు అనేసి మన పూర్వీకులు చెప్పేవాళ్ళు. ఇది ఏ మూలాన పెడితే, ఇంకోటి కొంతమందికి డౌట్, గురుగారండి మరి దాన్ని నిలబెడితే బాగుంటుందా, పడుకోబెడితే బాగుంటుందా, పండబెట్టేస్తే బాగుంటుందా?
అవును గురుగారు, చీపురి
మూడు రకాలుగా. అంటే నేను బేసిక్గా అది ఏంటంటే మనం జనరల్గా మనం ఆలోచించుకుంటే అది ఇల్లు శుభ్రం చేసామంటే ఒక సరుకు, ఐటెం, వస్తువు. ఐశ్వర్యం వస్తుందా లేదా అనేది మనం తర్వాత మాట్లాడుకుందాం. అయితే ఆ వస్తువుకు ఏ విధానమైనటువంటి విలువ ఇవ్వాలి, ఏ విధానంగా ఉంటే ప్రాముఖ్యత. కొంతమంది ఏంటంటే మహారాష్ట్రలో ఈ చీపురుకి చాలా ప్రాముఖ్యత ఇస్తారు.
ఎప్పుడైతే కూడాను వాళ్ళు ఇల్లు ఖాళీ చేసినప్పుడు కానీ, ఇల్లు మారేటప్పుడు కానీ, ఇంట్లో అంతా కూడా ఊడ్చేసి ఓ పక్కన పెట్టి దానికి ఒక కొబ్బరికాయ కొట్టేసి ఆ చీపురు కట్ట ఒక దండ వేసి అక్కడే ఉంచేస్తారు. అది తీయరు.
హుహు.
ఎందుకంటే ఆ ఇంటి నుంచి లక్ష్మి వెళ్ళిపోతుందని చెప్పేసి అక్కడ వాళ్ళకి, మహారాష్ట్ర వాళ్ళకి, నార్త్ ఇండియన్ వాళ్ళకి ఒక గట్టి విశ్వాసం. ఇక్కడ దక్షిణ భారతంలో కూడాను అదే సిద్ధాంతం కొంతమంది పాటిస్తారు. ఏదైనా శుభకార్యం వచ్చినప్పుడు ముందు ముత్తైదు ఎవరే అంటే చీపురు కట్టడే.
హ్మ్.
ఎందుకంటే ఇల్లు శుభ్రం కావాలంటే ఆ శక్తి ఉండాలి. ఎప్పుడైతే కూడాను ధూమావతి దేవి దగ్గర మీకు ఆయుధంగా అదే ఉంటుంది.
అవును గురువుగారు.
ఆ అమ్మవారి దగ్గర అష్టభుజ శక్తితో ఒక చె ఒక చేత్తో పుర్రె ఉంటుంది, ఒక చేత్తో కర్ర ఉంటుంది, ఒక చేత్తో చీపురు కర్ర ఉంటుంది.
హ్మ్.
ఆ ధూమావతి దేవి అవతారమే చీపురి.
హుహు.
ఆ శక్తి స్వరూపిణి ఏం చేస్తుందంటే చెడునంతా కూడా తొలగిస్తూ ఉంటుంది. కానీ అది అరిగిపోయేదాకా ఇంత ముక్క దాకా పెట్టకూడదు.
హ్మ్.
కొంతమంది ఏంటంటే బాగా ఊడ్చి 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 దాన్ని ఇంత దాకా చేసి పెట్టుకొని అలా పెట్టేసుకుంటారు వాళ్ళు.
అవును. బయట ఊడ్చే పుల్లలు చీ పుల్లల చీపిరి అరిగిపోతేనేమో దాన్ని టాయిలెట్ చీపురు కింద షిఫ్ట్ చేస్తారు. ఇలా రకరకాలుగా.
కొన్ని కొన్ని కొన్నింటి దానికి చేస్తుంటారు.
అవును.
ఒకటి ఏంటంటే మరుగుదొడ్లో వాడేవంటువంటి చీపుళ్ళు ఏదైతే ఉందో అది ఇంట్లో వాడకూడదు. ఇంట్లో వాడినవన్నీ మరుగుదొడ్లో వాడకూడదు.
హ్మ్.
దేని దానికి పెట్టాలి. ఇంకొకటి, బయట ఎప్పుడైతే కూడా వాకిల్లో ఊడ్చేవంటి చీపుళ్ళు ఉన్నాయో అది ఇంట్లో ఊడ్చకూడదు.
హ్మ్.
ఒకదా ఒకదాన్ని యూస్ చేయకూడదు. బయట బయట దాన్నే పెట్టాలి. లోపల హాల్, లివింగ్ హాల్స్ ఇవన్నీ కూడా ఉంది కదా, అది సపరేట్గా పెట్టుకోవాలి. మీరు ఏదైతే కూడాను మరుగుదొడ్లు కానీ టాయిలెట్స్ కానీ క్లీన్ చేసేవంటి ఆ ఒక ప్రదేశానికి దాంట్లోనే పెట్టుకోవాలి. సో ఇక్కడ ఎప్పుడైతే కూడా మీరు హాల్లో పూజించేవంటి ప్రదేశంలో అంటే అంటే క్లీన్ చేసేవంటి ప్రదేశంలో ఏ మూలాన పెడితే నా ధన ఆకర్షణ శక్తి పెరుగుతుందంటే నైరుతి మూలాన్ని పెట్టుకోవడం.
హ్మ్.
ఆ నైరుతి మూలాన్ని ఎలా పెట్టాలి? పడుకోబెట్టాలా, నిలబెట్టాలా, అడ్డంగా పెట్టాలా?
ఇది ఇంకో క్వెషన్.
క్వశ్చన్.
<chuckles> అవును గురువుగారు.
అయితే ఒకటి ఏంటంటే అమ్మ, తలకు మీద పెట్టుకోవాలనేసి ఒక సామెత.
హ్మ్.
కింద ఒక బండ పెట్టేసి దాన్ని తలపైకి రావాలంటారు. అంటే ఊడ్చేది వచ్చేసి పైకి రావాలంటారు, తల కిందికి ఉండాలి అంటారు.
హ్మ్.
దానివల్ల ఏమవుతుందంటే ఐశ్వర్యం నిలబడుతుంది, ఐశ్వర్యం వస్తుంది అనేసి ఒక పూర్వీకులు చెప్పేవంటి ఒక సిద్ధాంతం. అయితే ఇదివరకు కొంత కొంతకాలంలో ఏంటంటే ఆ చీపురు కట్ట దగ్గర కూడాను ఆ నువ్వుల నూనె పెట్టి దీపారాధన చేసేవాళ్ళు.
హ్మ్. అవునా?
ఎందుకంటే అదొక శక్తి, ధూమావతి శక్తి స్వరూపిణి కాబట్టి ఆ శక్తి ద్వారా మనకు అతీతమైనటువంటి పవర్స్ వస్తున్నాయి కాబట్టి ఆ ఒక దేవుని కూడా పూజించడం వల్ల అద్భుత ఫలితం రావడం కూడా జరుగుతూ ఉంటుంది.
ఆ!
వాస్తవానికి ఆ శక్తి ద్వారా మీరు ఒక చీపురు చూడండి అమ్మా, కొన్ని కొన్ని దేవాలయాల్లో కొన్ని రాజస్థాన్ సైడ్ మీరు వెళ్ళారంటే దాన్ని ప్రత్యేకంగా అర్చన చేసి ఇస్తారు.
హ్మ్. హ్మ్.
కొన్ని టెంపుల్స్ ఉన్నాయి అవి. ఆ అమ్మవారు అంటే రాజస్థాన్ వాళ్ళు ఎక్కువ మార్వాడీస్ ఉపయోగిస్తుంటారు. అందుకే సాయంత్రం ఆరైందంటే వాళ్ళు ఊరువరు.
హ్మ్.
బిఫోర్ ఫైవ్ ఓ క్లాక్ ఊడ్చేస్తారు. ఆరైందంటే ఊరువరు. అమావాస్య రోజు మూర్చేస్తారు.
హ్మ్.
కొన్ని సిస్టమేటిక్స్ ఉంటాయి వాళ్ళకి. ఇంకోటి ఏంటంటే చీకటి బాగా పొద్దెక్కేదాకా లైట్ వేయరు. ఇక్కడ మన వాళ్ళు ఐదున్నరకే లైట్ వేసేస్తారు.
హుహు. అవును.
వాళ్ళు ఏంటంటే ఆరున్నర ఆరు నలభై ఐదు దాకా లైట్ వేయరు.
ఎందుకు గురువుగారు?
అది కొన్ని సిస్టమేటిక్స్, లక్ష్మీదేవి ఆహ్వానించుకోవడానికి కావాల్సినటువంటి సిద్ధాంతం ప్రకారంగా వాళ్ళు ప్రొసీడ్ అవుతూ ఉంటారు. కాబట్టి వాళ్ళకి అది అతుకుపోతూ ఉంటుంది, వాళ్ళకి బిజినెస్ డెవలప్మెంట్ అవుతూ ఉంటుంది.
అవును.
అది అమావాస్య రోజున ప్రత్యేకంగా అది దీపావళి రోజున అన్నీ కూడా మార్చేసి కొత్తగా లక్ష్మీదేవిని ఆహ్వానం చేసుకొని విశేషమైనటువంటి పూజలు కూడా చేస్తుంటారు.
హ్మ్.
సో ఇక్కడ మనకేంటంటే మీరు మైసూర్లో ఏమండి, లేదంటే మనకు పూరి జగన్నాథ్లో బంగారు చీపురు ఉంటుంది.
హ్మ్.
ఆ బంగారు చీపురుతో అక్కడ ఉన్నవంటి రాజా ఊడ్చిన తర్వాతనే ఆ పూరి జగన్నాథ రథమే కదులుతుంది.
ఆహా!
ఇది చాలా అద్భుతమైనటువంటి ఒక వైబ్రేషన్. బంగారు చీపురి. బంగారు చీపురు అంటే దాదాపు అది ఎన్ని కిలోలు ఉంటుందో ఎవరికి తెలియదు, చాలా వెయిట్గా ఉంటుంది.
అవును.
ఆ రాజవంశీకులు ఇప్పుడు కూడాను ఆ రథం ముందు ఆయన ఊడ్చుకుంటూ వెళ్ళాలి, అప్పుడే ఆ రథం అనేది కదులుతుంది. అదే రకంగా మైసూరు చాముండేశ్వరి ఒక ఏనుగు పైన కూడాను మహారాజు కూడాను అక్కడ ఊడ్చుస్తారని, అక్కడ సేవ చేస్తారనేసి, ఆ ఒక బంగారు చీపురుకు ప్రాముఖ్యత పూజిస్తారనేసి ఇతిహాస పురాణాలు మనకు చెప్తూ ఉంటాయి.
సో, చీపిరికి కూడా అంత విలువ ఉంది కాబట్టి దానికి కూడా మనం ఇవ్వాల్సిన గౌరవం ఇవ్వాలి.
ఇవ్వాలి. బంగారపు చీపురుతో తయారు చేసినటువంటి ఇప్పుడు కూడాను అది ఊడ్చేదాకా అది కదలదు. అది ఎన్ని వేల మంది గుంజి గుంజినా కదలదు, అస్సలు కదలదు.
కదలదు.
మహారాజు రావాల్సిందే, ఆయన రథం ముందు ఊడవాల్సిందే, అప్పుడే ఆ స్వామివారు కదులుతారు.
హ్మ్. అద్భుతం గురువుగారు.
It's a really miracle.
అవును. అంటే ధూమావతి దేవి అమ్మవారు వచ్చి ఆయనని రండి అని ఆహ్వానించినట్టు.
ఆహ్వానించినట్టు పుత్రుడే కదమ్మా.
అవును. అసలు చాలా బావుంది గురువుగారు. కాబట్టి మనం చీపిరే కదా అని అనుకోకూడదు.
ఏ ఎటు పడితే అటు పడేయట్టు, చెప్పుల స్టాండ్ దగ్గర వేయకూడదు, దానిపైన ఉంచకూడదు, దానిపైన పాడుపట్ట బట్టలు వేయకూడదు.
ఆ!
ఏమండి, మరి ఇంకోటి ఏంటంటే చీపురు కట్టతో పిల్లలను కొట్టకూడదు.
<laughs>
వాస్తవంగా కొట్టకూడదు.
ఆ!
ఎందుకు కొట్టకూడదు అంటే వీడికి పట్టిన దయ్యం వదిలిపోతుంది, వీడిని చీపురు కట్టతో కొట్టాలి అంటారు
ఆ! చాలా మంది అంటారు కదా గురువుగారు.
<laughs> అంటారు. కానీ చీపురు కట్టతో పిల్లలను కొట్టకూడదు. అది ఏమవుతుందంటే క్షీణించిపోతారు పిల్లలు.
అయ్యో!
అరిష్ట దోషం పడుతుంది. ఆ క్షీణించిపోవడం వల్ల మనిషి చాలా దు కుంగిపోతారు.
కుంగిపోతాడు.
కాబట్టి ఎప్పుడైనా కూడాను ఆ ఒక ఆయుధము చీపురు కట్టని ఉపయోగించకండి. మీ పిల్లల్ని మీరు బెదిరించుకోవాలంటే కొడితే పిల్లలు బెదిరుకోరు. వాళ్ళ ప్రేమాభిమానంతో కానీ భయంతో కానీ మనం ఇది చేసుకోవాలి. వాళ్ళని మన వైపు తిప్పుకోవడానికి ప్రయత్నం చేసుకోవాలి.
అవును.
అంతేకాని కర్రతో చీపురు కర్రతో కొడితే అది మంచిది కాదు.
హ్మ్.
అది చీపురు కర్రతో ఎప్పుడు కూడా కొట్టకూడదు. అది దైవత స్వరూపం, దైవానికి సంబంధించిన వంటి ఒక పదార్థం.
అవును.
కాబట్టి ఇల్లుని ఎలా శుభ్రంగా ఇస్తుందో మన మనసును కూడా శుభ్రించేవంటి ఒక శక్తి చీపురుకు ఉంటుంది.
గురుగారు అయితే ఆహ్, చీపిరిని కూడా గౌరవించాలి. నైరుతి స్థానంలో తల కిందకి వచ్చే విధంగా మనం పెట్టుకోవాలి.
పెట్టాలి,
అలాగే ఎక్కడ పడితే అక్కడ పడేయటం, దాన్ని బ్యాడ్‌గా ట్రీట్ చేయటం చేయకూడదు.
చేయకూడదు. అంటే ఇప్పుడు ఆ చెప్పులు చెప్పులు అక్కడ అన్ని పెడుతుంటే అక్కడ తీసుకు వేయటము, దాని మీద దాటుకొని రావటము, దాన్ని ఆ పుల్లలన్నీ ఊసిపోయిన దాన్ని తీసుకొచ్చి కట్టకట్టి మళ్ళీ ఊడవటము, అటువంటి చేస్తే ఏమంటే బాగా డిసప్పాయింట్ అయిపోతారు.
హ్మ్. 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 ఇవన్నీ చేయకూడదు.
అది చీపురులాగా చెల్లచిందరగా అవుతుంది సంసారం కూడా.
వద్దు. అలా ఉండకూడదు కాబట్టి జాగ్రత్తగా ఉండాలి.
జై ప్రతి ప్రతి వస్తువు కూడాను మన ఇంట్లో దైవానుభూతికి సంబంధించిన వంటిదే, తంత్ర సాధనకు సంబంధించిన వంటిది.
అండ్
ఈ తంత్ర రహస్యంలో ఏంటంటే ప్రతిదినం కూడా మనకు బాగా దగ్గరతో ఉన్న వంటిది, కానీ ఉపయోగించుకున్నవంటి ఒక శక్తి మనకు ఉండాలి.
హ్మ్.
దాన్ని ఏ విధానంగా ఉపయోగించుకుంటే ధనాన్ని, ఐశ్వర్యాన్ని, సిద్ధిని మనం పొందగలుగుతాము. అతీతమైన వంటి శక్తిని, పంచభూతాన్ని మనం ఆహ్వానం చేసుకోవాలంటే ఎన్నో ఒక శక్తులు మనలో ఉన్నాయి.
హ్మ్.
ఆ శక్తులని మనం పూజించుకోవాలి.
కరెక్ట్ గురువుగారు. చాలా చక్కగా వివరించి చెప్పారు. ధన్యవాదాలండి.
నమస్తే.